ఈరోజు బిజెపి టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కుమ్ముక్కై ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఆశయ సాధన కొరకు పనిచేస్తుంది, పేదరిక నిర్మూలన కొరకు పనిచేస్తుంది అనే ఉద్దేశంతో లగచర్ల ఇన్సిడెంట్ను బయట తీసుకొచ్చి దాన్ని ఈరోజు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను సూటిగా టీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీలో అడుగుతున్నా, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ మూలలో ఉన్న భూమి ఉన్నా ప్రభుత్వ అవసరాలకు ఇండ్లకు కానీ, రైల్వేస్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ ల్యాండ్ ఎక్వైర్ చేసే పరిస్థితి ఉండే. గత ప్రభుత్వాలు ల్యాండ్ ఎక్వేషన్ను దుర్వినియోగం చేసి వాళ్ళు జబర్దస్త్ గుంజుకుంటారని చెప్పే ఉద్దేశంతో యూపీఏ హయాంలో సోనియా గాంధీ నాయకత్వంలో జీవో తీసుకొచ్చి, చట్టం తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విషన్కు పద్ధతి ప్రకారంగా ల్యాండ్ అక్వైర్ చేసుకుని వాళ్ళకు 3 రేట్లు ఇచ్చినట్లు, రిహాబిలిటేట్ చేసేటట్లు, వాళ్ళకు ఉన్న రేట్ కన్నా 3 రేట్లు ఎక్కువ ఇచ్చినట్లు ఆ కార్యక్రమం చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీ. దాని ఆధారంగానే చాలా ప్రాజెక్టులు యూపీఏ ప్రభుత్వం చేసుకున్నాం. కానీ గతంలో టీఆర్ఎస్ వాళ్ళు దాన్ని భిన్నంగా ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు 2 లక్షలకు ఈరోజు 5 లక్షలు 7 లక్షల రూపాయలు ఇచ్చారు కాంపెన్సేషన్. అదే కాళేశ్వరం ప్రాజెక్టుకు 12 లక్షలు 15 లక్షలు ఇచ్చిండ్రు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది, ఆ వ్యత్యాసం వద్దు సౌత్ నార్త్ అని అన్యాయం చేస్తున్నారు, చట్టాన్ని అమలు చేయమంటే ఆ రోజు చేయలేదు. జబర్దస్తిగా వాళ్ళ ఊళ్ళు ఖాళీ చేసి ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు. లగచర్లలో ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అది. ముఖ్యమంత్రి కొడంగల్ కాన్స్టిట్యున్సీని కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసుకుని ఈ పాలమూరు ప్రజల కొడంగల్ ప్రజల పట్టం కట్టిండ్రు. తెలంగాణ రాష్ట్రానికి మహిమపరిచిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఆ ప్రాంతాన్ని సచలం చేస్తే ఆ ప్రాంత వాసులు ఎవరు కూడా ఉపాధి దూరం కావద్దు, వ్యవసాయం దూరం కావద్దు అనే ఉద్దేశంతో దాదాపు 2500 కోట్లతోటి ప్రాజెక్టు తీసుకురావడము, దాని తర్వాత university, engineering college, medical college, ఐటీఐలు, దాంతోపాటు ఫార్మా ఇండస్ట్రీ కడుతుంటే ఆ కడుతుంటే అన్నీ అయిపోయినాయి. కేవలం కొంతమంది భూమి లేని వాళ్ళు ఎమ్మెల్యే గారు తర్వాత పిల్లాడు సురేష్ నోడో వాళ్ళకు రెచ్చగొట్టి అమాయక ప్రజలను తీసుకొచ్చి వాళ్ళకు మభ్య పెట్టించి అనవసరంగా కలెక్టర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అంటే వాస్తవంగా ఈ జిల్లాలో నేను విద్యార్థి రాజకీయాలు చేస్తున్నా. ఈ జిల్లా చాలా ఉద్యమాలు నడిచినాయి. ప్రధానంగా భూమి కొరకు, భుక్తి కొరకు పెద్ద ఉద్యమం నడిచింది. 72 ఆర్టికల్ సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించిన ఉద్యమాలు నడిచినాయి.
నేను దాదాపు 18-19 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చురుకుగా విద్యార్థి దశలో పనిచేస్తున్నా. ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించిన ముడిచింతలపల్లి కానీ, లింగాలు కానీ, రాయరంగ ధరణ కానీ ఆ రోజుల్లో పేదల భూముల కొరకు ఫారెస్ట్లు వస్తే తిరగబడ్డము, అడుకున్నాం. కానీ ఏ రోజు అధికారుల మీద దాడి చేసిన సంఘటన చూడలేదు. ఈరోజు కేవలం ఊర్లో ఎంక్వైరీ కొరకు పోతే ఈరోజు ప్లాన్ చేసుకుని ఎమ్మెల్యే గారు వాళ్ళ బృందం అంతా కలిసి, ఎమ్మెల్యే గారు బృందం అంతా కలిసి ప్రీ ప్లాన్తో కేటీఆర్ డైరెక్షన్తో ఈరోజు కలెక్టర్ని హతమార్చే కార్యక్రమం చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ దేనికి? రేవంత్ రెడ్డి నాయకత్వం నడుస్తున్న ప్రభుత్వము బ్రహ్మాండంగా చేస్తుంది, ప్రజల సంక్షేమాన్ని కోరుకుంది, రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటుంది, రాజకీయ వ్యవస్థ బాగుంది. గతంలో ఎవరైనా ముఖ్యమంత్రి మంత్రి వస్తే నన్నే డీసీ అధ్యక్షునిగా మా వాళ్ళందరినీ కూడా ఓ రోజు ముందు అరెస్ట్ చేస్తుంది. నిర్బంధం ఉండే ఆ రోజు. ఈరోజు నిర్బంధం లేకుండా పనిచేస్తున్న ప్రభుత్వం ఉంది. అదే వివాదాలు కూడా అవుతుందని చెప్పి భయభ్రాంతులై బిజెపి వాళ్ళు టీఆర్ఎస్ కుమ్ముక్కై ఈరోజు పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. డీకే అరుణ గారు గతంలో ఆమె టీఆర్ఎస్ బాధితురాలు. డీకే అరుణ ఈటెల రాజేందర్ కలిసి ఏదో పరామర్శిస్తామని చెప్పి పోయి రాజకీయం చేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని తప్పులు పట్టి కార్యక్రమం చేస్తున్నారు. బరాబరి ప్రభుత్వం కరెక్ట్ చేసింది. ల్యాండ్ ఎక్విజిషన్ సిస్టమ్ మీద సిస్టమేటిక్ ఉంది, ఇక్కడ డిబేట్ కాలేదు. ముఖ్యమంత్రి గారు అందరికన్నా ఎక్కువ కాంపిటీషన్ ఇవ్వడానికి తయారున్నారు. అటువంటి అల్లడి చేసి ఈరోజు గుడ్డాలను దింపించి ఈరోజు పనిచేస్తున్నారు. మాట్లాడితే డీకే అరుణ గారు, ఈటెల రాజేందర్ గారు జైలుకు పోతారు, ఊరుకొని ట్రై చేస్తారు, మంచి మనుషులు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. గతంలో అరుణమ్మకు లేదా? అరుణమ్మ మంత్రి ఉన్నప్పుడు నెట్టంపల్లి ప్రాజెక్ట్ తీసుకున్నాము, నెట్టంపల్లి ప్రాజెక్టులో ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదా? ఈటెల రాజేందర్ మంత్రి ఉన్నప్పుడు వాళ్ళకు కాళేశ్వరం ప్రాజెక్టు సాయం చేయలేదా? పద్ధతి ప్రకారం చేసాం మేము. కేవలం రోజు అదే సంవత్సరం అయిపోయింది, అసలు దివాలా ఉన్న బడ్జెట్ని ఈరోజు ఎక్కడో పక్కన పెట్టేసి ఈరోజు పెద్ద సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. అదే ప్రజాపాలన చేస్తుండ్రు. ఇది ప్రజల ప్రభుత్వంగా మా పేరు వస్తుంది, దాన్ని భరించలేక కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ బిజెపి టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా అభివృద్ధి ఆగదు, సంక్షేమం ఆగదు, ఇండస్ట్రీస్ ఆగవు. తప్పకుండా కొడంగల్లో డెవలప్మెంట్ జరిగి తీరుతుంది. ఫార్మా కంపెనీ కడతాము, ప్రజల అభిష్టమైన కడతాము, ప్రజలు ఒప్పిస్తాం మేము, ప్రజలు ఒప్పుకున్నారు, వాళ్ళ కాన్సెంట్ తోటి కార్యక్రమం నడుస్తుంది. మధ్య బ్రోకర్లా కాదు జమ ఈరోజు దాన్ని రెచ్చగొట్టి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని మానుకోవాలి. మహబూబ్నగర్ జిల్లా మొదటి నుంచి కూడా ప్రశాంత వాతావరణంలో జరిగే జిల్లా. ఏ రోజు దాడులకు పాల్పడలేదు, ఏ రోజు అధికారుల మీద హత్యలు జరగలేదు, అటాక్ చేసే ప్రయత్నం చేయలేదు. అన్ని రాజకీయ పార్టీలు మంచిగా ఉండేవి జిల్లాలో.